Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఏకాభిప్రాయం కుదర్లే. టీపీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం. ఆషాఢంలోపు లేనట్లే. ఖార్గే, రాహుల్తో రేవంత్ చర్చలు. తుది నిర్ణయం తీసుకోని అధిష్టానం, వారం తర్వాత మళ్లీ భేటీ. ఖార్గే, రాహుల్ సమక్షంలో కాంగ్రెస్లో కె. కేశవరావు చేరిక. చివరి శ్వాస వరకు కాంగ్రెస్లోనే ఉంటా కేకే. న్యూఢిల్లీ, హైదరాబాద్. ఖార్గే, రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన కె. కేశవరావు. అందుకే ఓడించారు. తప్పుదోవ పట్టించినందుకు తిరస్కరించారు. అభివృద్ధికే ప్రజలు ఓటేశారు. రాజ్యసభలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ. సభ నుంచి వాకౌట్ చేసి వెళ్తున్న ప్రతిపక్ష ఎంపీలు. రాజ్యాంగాన్ని అవమానించింది కాంగ్రెస్సే. మూడోసారి ఓడినా తీరు మారలేదు. అబద్ధాలు ప్రచారం చేసే వారికి నిజాలను వినే శక్తి ఉండదు. మణిపూర్ చిచ్చును రాజేసిన వారే ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. రాజ్యసభలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. ప్రతిపక్ష సభ్యుల వాకౌట్. ప్రమాదకర సంప్రదాయమన్న ధన్ఖడ్. మోదీ అబద్ధాలు చెబుతున్నారు. ఖార్గే. న్యూఢిల్లీ. బదిలీలకు పచ్చ జెండా. రేపటి నుంచి 20వ తేదీ వరకు ఉద్యోగుల బదిలీలు. ఆప్షన్లు స్వీకరించి కౌన్సిలింగ్ ద్వారా ప్రక్రియ. ఒక్కో ఉద్యోగికి 5 ఆప్షన్లు. 6 ఏళ్ల తర్వాత బదిలీలు. ఫోకల్ నుంచి నాన్ ఫోకల్ పాయింట్లకు 80,000 నుంచి 1,00,000 మందికి స్థానచలనం. టీజీఓ, టీఎన్జీఓ హర్షం. రాబడుల శాఖలు, పోలీసు, రవాణా, అటవీ శాఖలకు ప్రత్యేక మార్గదర్శకాలు. 21 నుంచి తిరిగి సాధారణ బదిలీలపై నిషేధం. హైదరాబాద్. జగన్ అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ. సీబీఐ కోర్టుకు తెలంగాణ హైకోర్టు ఆదేశం. ఇప్పటిదాకా పురోగతి లేదని వ్యాఖ్య. తదుపరి విచారణ 23కు వాయిదా. దశాబ్దం దాటినా తేలని డిశ్చార్జీ పిటిషన్లు. అసలు విచారణ జరిగేదెప్పుడో? హైదరాబాద్. 7 మండలాలను ఏపీకి ఇచ్చిందే మీరు. మీ కల్లబొల్లి మాటల్ని ప్రజలు నమ్మరు. 10 ఏళ్లు ఏం చేశారు? హరీష్పై భట్టి ధ్వజం. చంద్రబాబు, రేవంత్ రెడ్డి సీఎంలే, గురు శిష్యులు కాదని వ్యాఖ్య. ప్రజాభవన్లో ఏర్పాట్లను పరిశీలిస్తున్న భట్టి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవర్నీ వదలం. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే నేరమిది. ముమ్మరంగా నిందితుల వేట. హైకోర్టులో ప్రభుత్వం కౌంటర్ దాఖలు. ట్యాపింగ్ బాధిత ప్రముఖుల పేర్ల వెల్లడి. జాబితాలో Revanth, Ponguleti Uttam, high court judge Sharath. Phone ట్యాపింగ్పై రాష్ట్ర సర్కార్ దర్యాప్తు చేస్తోంది. వివరాలు పరిశీలించాక స్పందిస్తాం. కేంద్రం అఫిడవిట్ తదుపరి విచారణ 23కు వాయిదా. హైదరాబాద్. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద అర్ధరాత్రి కాఫర్ డ్యాంను తొలగిస్తున్న దృశ్యం. 7 బ్లాక్లు దెబ్బతిన్న గ్రౌటింగ్. గిడ్డర్లు కుంగిపోయాయని ప్రచారం. మేడిగడ్డలో అర్ధరాత్రి కాఫర్ డ్యాం తొలగింపు. హడావిడిగా పనులు చేపట్టిన ఎల్అండ్టీ. మహదేవపూర్ రూరల్. రెండు రాష్ట్ర అతిథి గృహాలు. ఒకటి బేగంపేటలోని పాత సెక్యూరిటీ భవనంలో 7 కోట్లతో, ఎంసీఆర్హెచ్ఆర్డీలో మరొకటి నిర్మాణం. సెక్యూరిటీ భవనానికి 3.3 కోట్లతో మరమ్మతులు. సీఎం క్యాంప్ ఆఫీస్పై కొరవడిన స్పష్టత. ఎంసీఆర్హెచ్ఆర్డీలో నూతన భవన నిర్మాణ పనులు. హైదరాబాద్. భోలేబాబా పరార్. తాను వెళ్లాకే తొక్కిసలాట జరిగిందంటూ ప్రకటన. ఇది సంఘ విద్రోహ శక్తుల పనేనని ఆరోపణ. లైంగిక దాడి సహా గతంలో ఆయనపై పలు కేసులు. హత్రాస్ ఘటనపై పోలీసుల ఎఫ్ఐఆర్. 80,000 మందికి అనుమతి. వచ్చింది 2.5 లక్షలు. బాబా వాహన టైర్ల ధూళి కోసం పలువురు యత్నం. ఈ క్రమంలో తొక్కిసలాట పెను విషాదం. రిటైర్డ్ జడ్జితో విచారణ, కుట్ర కోణంపైనా దర్యాప్తు. యోగి. లఖ్నవూ హత్రాస్. 132 సీట్ల బస్సు. విమానం తరహాలో సీట్లు. బస్సు హోస్టెస్ సేవలు కూడా. డీజిల్ బస్సుతో పోలిస్తే నిర్వహణ వ్యయం తక్కువ. కాలుష్యం, రవాణా ఖర్చు తగ్గించడమే లక్ష్యం. పైలట్ ప్రాజెక్టుపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడి. జైలు నుంచి జనజీవనంలోకి. రాష్ట్ర ప్రభుత్వ క్షమాభిక్ష పొందిన 213 మంది ఖైదీల విడుదల. చర్లపల్లి జైలు నుంచి అందరూ ఒకేసారి బయటకు. 70 మందికి పెట్రోల్ బంకుల్లో కొలువు. గవర్నర్ను కలిసిన హేమంత్ సోరెన్. జార్ఖండ్ సీఎంగా మళ్లీ హేమంత్ సోరెన్. కూటమి ఎమ్మెల్యేల ఏకగ్రీవ నిర్ణయం. సీఎం పదవికి చంపై రాజీనామా. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని గవర్నర్ను కోరిన హేమంత్. బీహార్లో కూలిన మరో బ్రిడ్జి. 15 రోజుల్లో ఇది ఏడోది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు. విధులకు ఆటంకం కలిగించారని జడ్పీ సీఈఓ ఫిర్యాదు. జడ్పీ సీఈఓపై సీపీకి కౌశిక్ ఫిర్యాదు. స్పోర్ట్స్. టాప్ లేపిన Hardik Pandya. ICC T20 ranking. Dubai. చాంపియన్లు వచ్చేస్తున్నారు. సంబరాలకు సిద్ధమా? ముంబైలో టీమిండియా విక్టరీ పరేడ్ నేడు. భారీగా హాజరు కావాలని రోహిత్ పిలుపు. భారత్ జట్టును సత్కరించనున్న మోదీ. ముంబై.
పారిస్లో రెండు ఈవెంట్ల బరిలో పారుల్ అరుదైన ఘనత న్యూఢిల్లీ. రూడ్కు షాక్, అల్కరాజ్, గాఫ్ ముందంజ Wimbledon London. Office space demand all time high, హైదరాబాద్లో 40% పెరిగిన లీజు ఒప్పందాలు న్యూఢిల్లీ. ఏజీఐ గ్రీన్ ప్యాక్ 230 కోట్ల పెట్టుబడులు, ప్లాంట్ల నవీకరణ, కొత్త టెక్నాలజీ కోసం వినియోగం హైదరాబాద్. హత్రాస్పై సుప్రీంకోర్టులో పిటిషన్, ఘటనపై రష్యా అధ్యక్షుడు పుతిన్ సంతాపం న్యూఢిల్లీ. అగ్నివీర్ అమరుల పరిహారంపై రాజ్నాథ్వి అబద్ధాలు, రాహుల్ గాంధీ ఆరోపణ ఖండించిన ఆర్మీ న్యూఢిల్లీ. నీట్పై నేడు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ న్యూఢిల్లీ. నీట్ రద్దు చేయాల్సిందే తమిళ నటుడు విజయ్ చెన్నై. 4 నెలలకోసారి ప్రజ్వల్ HIV test Bengaluru. Courtallam పీఠాధిపతికి అస్వస్థత చెన్నై. వైఫై సేవలను పునరుద్ధరించండి రైల్వే బోర్డు న్యూఢిల్లీ. అడ్వానీకి అస్వస్థత, ఢిల్లీలోని అపోలోలో చికిత్స న్యూఢిల్లీ. కంగనాపై చేయి చేసుకున్న కానిస్టేబుల్ బదిలీ న్యూఢిల్లీ. బీహార్లో కూలిన మరో బ్రిడ్జి, 15 రోజుల్లో 7 పాట్నా. రాహుల్ ఇంటి వద్ద భద్రత పెంపు న్యూఢిల్లీ. తొలిసారి విపక్షంలో బీజేడీ రాజ్యసభలో ప్రభుత్వంపై విమర్శలు న్యూఢిల్లీ. బాబా సిబ్బంది తోసేశారు, బురద నేలపై పరిగెత్తి జనం జారిపడ్డారు. హత్రాస్ తొక్కిసలాటకు ప్రధాన కారణాలివే, సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ నివేదిక హత్రాస్. నేటి నుంచి ఎప్సెట్ కౌన్సిలింగ్ హైదరాబాద్. 10 సర్టిఫికేట్లలో తప్పులు దిద్దుకునే అవకాశం. సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లాకు జై, పేరు మార్పునకు ప్రజల అంగీకారం ములుగు. యాసంగిలో 48 లక్షల టన్నుల ధాన్యం సేకరణ హైదరాబాద్. నీట్ విద్యార్థినికి 88 లక్షల ప్యాకేజీతో ఉద్యోగం వరంగల్. ఆదాయ వనరుగా పర్యాటక రంగం జూపల్లి హైదరాబాద్. అన్ని గురుకులాలకు common time table Hyderabad. ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పదవీ కాలం పూర్తి హైదరాబాద్. చేనేతలకు చేతి నిండా పని, కార్మికులెవరూ నిరుత్సాహపడొద్దు తుమ్మల. చేనేత కార్మిక సంఘాల నేతలతో మంత్రి భేటీ హైదరాబాద్. సొంత గూటికి కేశవరావు, ఖార్గే రాహుల్ సమక్షంలో కాంగ్రెస్లో చేరిక. కాంగ్రెస్ యువరాజే భవిష్యత్తు ప్రధాని, సభలో ప్రతిపక్ష నేతగా గర్జించిన రాహుల్ గాంధీ, ఆయన ప్రశ్నలకు ప్రధాని మోదీ మైండ్ బ్లాక్ అయ్యింది. 10 ఏళ్లలో ప్రధాని ఒక్కసారైనా ప్రజలను కలిశారా? చంద్రబాబు, నితీష్ దయ వల్లే ఈసారి మోదీకి పదవి. జోడో యాత్రతో రాహుల్ దేశమంతా పర్యటించారు. ఆయనను శక్తివంతమైన నేతగా ప్రజలు గుర్తించారు. రాహుల్ కుటుంబానిది త్యాగాల చరిత్ర, మోదీది మోసాల చరిత్ర. తూర్పు జగ్గారెడ్డి హైదరాబాద్.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శిగా లోకేష్ కుమార్. హైదరాబాద్. ఇంత ఆలస్యంగా వస్తే ఎలా? R&B Shashi ఉద్యోగులపై మంత్రి కోమటిరెడ్డి మండిపాటు. హైదరాబాద్. శంషాబాద్ ఎయిర్ పోర్టులో ముమ్మర తనిఖీలు. నోవాటెల్ హోటల్, బార్ అండ్ రెస్టారెంట్లలో సోదాలు. శంషాబాద్ రూరల్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి లాకర్లను తెరిచిన ఈడీ. పటాన్చెరు. కాంగ్రెస్ సర్కారుపై ప్రజలే తిరగబడతారు. తొందరలోనే ఆ రోజు రానుంది. కేసీఆర్. హైదరాబాద్. హస్తినాలో చంద్రబాబు నేడు ప్రధాని, కేంద్ర హోం మంత్రితో భేటీ. నిర్మల ఇతర మంత్రులతోనూ సమావేశం. అమరావతి. జగన్ అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ. ఏపీ టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో అప్పిరెడ్డి అనుచరుల అరెస్ట్. 2 ఏళ్ల కిందట పట్టపగలే టీడీపీ ఆఫీసులపై దాడి. గుంటూరులో ఐదుగురు విచారణ నిందితులు అరెస్ట్. నేడో రేపో లేళ్ల నందిగం, దేవినేని అవినాష్ వంతు. గుంటూరు. Sawang good bye. APSC, APPSC chairman పదవికి రాజీనామా. వెంటనే ఆమోదించిన ప్రభుత్వం. గౌతమ్ సవాంగ్పై అనేక ఆరోపణలు. అమరావతి. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.